అందరికీ నమస్కారం అండి. పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. మనము ఎంత డబ్బు ఇచ్చినా, ఎంత ఆస్తిపాస్తులను కూడబెట్టినా పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించకపోయినట్లయితే వాళ్ళు జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. పిల్లలకు మనం ఏ మంచి అలవాట్లు నేర్పించాలి, వాళ్ళు మంచిగా ప్రవర్తించాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మధ్యకా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల కోసం ఎంతో కష్టపడుతున్నారు. వారి పిల్లలకు మంచి విద్యను ఇస్తున్నారు. వారి కోసము ఆస్తులు సంపాదించటానికి ఎంతో కష్టపడుతున్నారు. ముఖ్యంగా అమ్మా నాన్నలు పిల్లల యొక్క చదువు, ఆస్తులపైనే దృష్టి పెడుతున్నారు. అయితే నేటి తరం పిల్లలు పెద్దయ్యాక జీవితం ఆనందంగా సాగిపోవాలంటే కొన్ని విషయాలను వారికి తప్పకుండా తెలియచేయాలి. మంచి ఆరోగ్యకరమైన అలవాట్లు, ఆరోగ్యకరమైన పరిసరాలు, పర్యావరణము అందించాలనే విషయాన్ని తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. ఉరుకుల పరుగుల జీవితంలో ఎంతో ముఖ్యమైన ఈ విషయాలపైన తల్లిదండ్రులు జాగ్రత్త పెడితేనే వారి పిల్లలు మంచి పౌరులుగా ఎదుగుతారు. మంచి అలవాట్ల యొక్క ప్రాముఖ్యతను పిల్లలకు వివరించి వారు నేర్చుకునేలా చేయాలి. అనారోగ్యానికి అపరిశుభ్రత ప్రధాన కారణమన్న విషయము అందరికీ తెలుసు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటము, అలాగే వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉండటము ఎంత ముఖ్యమో పిల్లలకు తెలియచేయాలి. సెలవు దినాల్లో వారు చదువుకునే గదులు, వారు ప్రతిరోజు ఉపయోగించే వస్తువులు సొంతంగా శుభ్రం చేసుకునేటట్లుగా వాళ్ళను ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు ఆదర్శంగా ఉంటే పిల్లలు కూడా వారిని అనుసరించి చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు నేర్చుకుంటారు. ఇంట్లో ఉన్న పెద్దల నుంచి పిల్లలు అన్నీ కూడా చిన్నప్పటి నుంచే నేర్చుకుంటూ ఉంటారు. ఇంట్లో పెద్దలు ఇంట్లో ఉన్న పెద్దలు గనక చెడు వ్యసనాలకు బానిసలైనట్లయితే అవే అలవాట్లు పిల్లలకు కూడా వస్తాయి. అందువలన పిల్లల భవిష్యత్తుపై కలలు కనే తల్లిదండ్రులు వారికి ఆదర్శంగా నిలవాలి. పిల్లలు చేసిన తప్పులకు ఏ అనర్థాలు కలుగుతాయో, ఆ అనర్థాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో పిల్లలకు అర్థమయ్యేటట్లు తెలియజేయాలి. పిల్లలు పెరుగుతున్న కొద్దీ వారిలో వస్తున్న అలవాట్లను, వారిలో వస్తున్న మార్పులను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. పర్యావరణాన్ని పెంచుకోవటము, పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలో పిల్లలకు అర్థమయ్యేటట్టు తెలియజేయాలి. పుట్టినరోజు అప్పుడు పిల్లల చేత మొక్కలను నాటించటము వాళ్లకు అలవాటు చేయాలి. జీవితం సుఖంగా సాగిపోవాలంటే ఆరోగ్యంగా ఉండటం చాలా ముఖ్యము. ఈ విషయము తల్లిదండ్రులు తల్లిదండ్రులు తాము మంచి అలవాట్లను ఆచరిస్తూ పిల్లలకు కూడా ఆ అలవాట్లను అలవాటు చేయాలి. వ్యాయామాలు చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ముసలితనం వచ్చిన తర్వాత పిల్లలకు ఇబ్బంది కలగకుండా చేసుకోవచ్చు. పిల్లలకు అదే అలవాటు చేయాలి. తెల్లవారుజామునే నిద్ర లేపడంతో పాటు పెందలాడే నిద్రపోవటము, సమయానికి తినటము, ఆటలాడటము మొదలైన పనులు చేసేలా ప్రోత్సహించాలి. పిల్లలు పెద్దయిన తర్వాత వారి జీవితం ఆనందంగా, సంతోషంగా సాగిపోవాలంటే ఈ మంచి అలవాట్లు అన్నీ కూడా వాళ్లకు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.